Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 107వ కీర్తన 13వ వాక్యాన్ని చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ఈ ఉదయకాలమున మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, 107వ కీర్తన దేవుని యొక్క బాహుబలమును, ఆయన యొక్క మంచితనమును గూర్చి తెలియజేస్తుంది అని మనం నిన్నటి దినాన ధ్యానం చేశాం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద పాపము పెచ్చిమీరిపోయినప్పుడు, భూమి మీద రక్షకుడు లేనప్పుడు ఆయన తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి భూమి మీదకు మానవ రూపిగా పంపించారు. అంతకుముందు దేవుని యొక్క మరి ఆశ్రయంలో ఉన్నవారు, దేవుని చేత రక్షింపబడిన వారు, దేవుని చేత నడిపింపబడిన వారు ఈ భూమి మీద బ్రతుకుతూ ఉండేవారు. ప్రియదేవుని పిల్లలారా, తన ప్రజలైన వారిని ఆయన ఏలుతూ ఉన్నాడు. తన ప్రజలైన వారి కష్టాన్ని ఆయన మరి వారి కష్టాల్లో నుండి విడిపిస్తూ వస్తూ ఉన్నాడు. అయితే భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా ఆయన కష్టాన్ని, ఆయన కావలసినటువంటి మరి ఆయన చేసినటువంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యములను గురించి వారు గ్రహించకుండా వారి జీవితాల్లో మరి అన్యస్తుల మరి అన్య దేవతల తట్టు తమ మనస్సును తిప్పుకొని దేవునికి ఆయాసం కలిగజేశారు. ప్రియదేవుని పిల్లరా, ఆ కారణాన్ని బట్టి కొంతమంది దేవుని యొక్క ఉగ్రతకు లోనయ్యారు, కొంతమంది అరణ్యములో రాలిపోయారు. దేవుని యొక్క మహాబలమును చూసినటువంటి వారే దేవుడు వారికి ఏది అడిగితే దాన్ని దయచేసిన మరి దాన్ని తిన్న అనుభవం కలిగిన వారు దేవుని యందు విశ్వాసం ఉంచవలసినటువంటి వారై ఉండగా అనేక మార్లు తమ గుడారాలలో, తమ హృదయాలలో, తమ మనస్సులలో, ఆలోచనలో ఆయనను గురించి సణిగారు, మరి ఆయనను గురించి గొనిగారు. ప్రియదేవుని పిల్లరా, అన్నీ ఇచ్చిన దేవుణ్ణే మరి ఆనాటి ప్రజలు సణిగుకున్నారు.
మాకు అక్కడ అది దొరికింది, మాకు అక్కడ అవైతే బాగా దొరికాయి, మేము బాగా తిన్నాము అని చెప్పి సర్వాధికారి అయిన మహాబలము కలిగిన వాడైన దేవుని యొక్క శక్తిని వారు మరి తక్కువ అంచనా వేశారు. ప్రియదేని పిల్లారా, ఏమైంది? మరి దేవుని యొక్క ఉగ్రతను వారు చూడగలిగారు. దేవుని ఉగ్రతకు మనము గురైనప్పుడు నిలవగలమా? ప్రియదేని పిల్లల ఆలోచన చేయండి. ఆ రీతిగా దేవుడు వారిని మరి చక్కగా మరి సమభూమి గల సమృద్ధి కలిగిన మరి దేశానికి కష్టములో నుండి వారిని మరి జీవములోనికి నడిపిస్తే అనేక మార్లు ఆయనను శోధించారు, ఆయనను బాధ పెట్టారు. ప్రియదేని పిల్లారా, ఈరోజు కూడా ఈనాటికి మానవ జాతి సమస్తము కూడా ఆయనను బాధిస్తూనే ఉంది, ఆయనను మరి బాధ పెడుతూనే ఉంది, ఆయనకు మరి కన్నీళ్లను తెప్పిస్తూనే ఉంది. ఎందుకంటారు? ప్రియదేని పిల్లరా, ఆయన చేసిన మరి ఆ పరిణామ క్రమంలో ఏమైనా తేడా ఉందా? ఆయన ఉద్దేశాలలో ఏమైనా తేడా ఉందా? ఆయన ఆలోచనలో ఏమైనా తేడా ఉందా? ఆయన నా రూపములో మనిషిని చేసుకోవాలి, వారు నాతో మరి జీవించాలి, సహవాసం చేయాలని ఆయన కోరుకోవటంలో ఏదైనా పొరపాటు ఉందా? ప్రియదేని పిల్లారా, మరి వీటన్నిటిలో పొరపాటు లేనప్పుడు నీలో ఎందుకు ఈ పొరపాట్లు దొరుకుతూ ఉన్నాయి? సర్వాధికారి అయిన దేవుణ్ణి విడిచిపెట్టి లోకంతో కలిసిపోయి దేవుని మీద శనిగేటంతా మరి పెద్దవాళ్ళు అయిపోతూ ఉన్నారు నేటి మానవ సమాజం. ప్రకృతి సమస్తమును కూడా ఆయనకు లోబడి జీవిస్తూ ఉంటే ఈ రోజున మరి లోబడిన వాడు ఎవడైనా కూడా ఉన్నాడు అని అంటే వాడు మానవ జాతే. ప్రియదేని పిల్లలు, అందుకనే ప్రకృతి దేవుని మాట విని ఎవరైతే ఆయన మాట వినటం లేదో, ఏ దేనినైతే చూసుకుని వారు మురిసిపోతా ఉన్నారో వాటన్నిటిని ఏం చేస్తూ ఉంది ప్రియదేని పిల్లలు? ప్రకృతి తన ప్రకోపాన్ని చూపిస్తూ ఉంది. దేవుని యొక్క ఆజ్ఞకు వారు మరి ప్రకృతి సృష్టి అంతా విధేయత చూపుతూ ఎవడైతే లోబడతలేదో ఆ మానవుణ్ణి గలిబిలి చేస్తూ ఉంది. ప్రియదేని పిల్లారా, నా రాకడ దినాలలో ఇవన్నీ సంభవిస్తాయి. నేను దొంగ వలె వస్తా. దొంగ చెప్పి వస్తే మనం జాగ్రత్త పడతాం కాదు. ప్రియదేని పిల్లారా, మనం ఊహించని టైంలో, మనము అనుకొనని టైంలో గడిలో ఆయన రాబోతా ఉన్నాడు. కాబట్టి సిద్ధపడి ఉండాలి. ప్రియదేని పిల్లారా, ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగంలో మరి కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టారు, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించాడు. ప్రియదేని పిల్లరా, మన దేవుడు ఎలాంటి వాడో తెలుసండి? కష్టకాలంలో విడిచిపెట్టే దేవుడు కానే కాదు. మనకు నష్టం వాటిల్లినప్పుడు నీవు నా మాట వినలేదు కదా, అందుకే నీకు నీ నష్టం, నేనే నీకు ఈ నష్టాన్ని కలిగజేశానని చెప్పి ఆయన ఉత్సాహించి సంతోషించేవాడు కాదు. ప్రియదేని పిల్లారా, నీవు కష్టంలో ఉంటే, నీవు నష్టపోయి ఉంటే నీ దగ్గరకు ఆయన ఓదార్చడానికి వస్తాడు.
ఓదార్చడానికి ఎందుకు రావాలి? ఆయన దేవుడు కదా, నాకు ఆ కష్టం రాకుండా చేయొచ్చు కదా అని అంటే, ఆ కష్టం రాకుండా, ఆ నష్టం కలగకుండా దేవుడిగా చేసింది. నీకు నీవుగా ఆ నష్టాన్ని తెచ్చుకున్నావు. దేవుడు ఎప్పుడు నిన్ను నష్టపోయేటట్లుగా చేయడు. ఎందుకంటే ఆయన రూపంలో చేసుకున్నది నిన్ను అభివృద్ధి పరచడానికి, నిన్ను వృద్ధి చెందించడానికి, నిన్ను మరి దినదినము అభివృద్ధి చెంది భూమిని నిండించి ఫలించమని ఆశీర్వదించడానికి నిన్ను పిలిచాడు తప్ప నిన్ను నష్టపోమనో, లేకపోతే నీవు ఎక్కడున్నా గొంగడి అక్కడే ఉండు, నీవు ఇక నీ జీవితం ఇంతే, నీకు ఇక ఏ విధమైనటువంటి ఆశీర్వాదం లేదు అని ఆయన ఎప్పుడు ఏ మానవునితో మరి ఏ సృష్టిలో మరి ఎవరితో కూడా అన్న దాఖలాలు లేవు. ప్రియమైన పిల్లలు, ఆలోచన చేయండి. ఒకవేళ కష్టదినమున ఒకవేళ నీ మొర ఒకవేళ దేవుడు వినలేదని నువ్వు అనుకుంటున్నావేమో, నీకు ఆలోచన పుట్టక మునిపే, నీ మనసులోకి తలంపు రాక మునిపే నేను ఎరిగి ఉన్నానన్న దేవుడు దేనిని చూడకుండా ఉన్నాడు, దేనిని పట్టించుకోకుండా ఉన్నాడు? ఈ దినాన నీవు అనుకున్నది నీకు జరగటం లేదంటే ఇంకా నీవు దేవునికి దగ్గరగా లేవు. నీ బ్రతుకు దేవునికి దూరంగా ఉందేమో, నీ ఆలోచనలు నీ తలంపులు ఆయనకు అనుగుణంగా లేవేమో. ఆయన నిన్ను సరిచేయటానికే ఈ కష్టాన్ని ఈ నష్టాన్ని నీలో ఉంచాడేమో. ఒకవేళ దానిని గ్రహించకుండా నీలో ఉన్న లోపాలను సరిచేసుకోకుండా ఆ అంటుకట్ట కంతరింపబడిన అనేక అవలక్షణాలు నీలో ఉండి నిన్ను ఆ యొక్క పరిస్థితులు గుండా నడిపిస్తున్నాయని ఎందుకు అనుకోవటం లేదు? దేవుడే చేశాడు, దేవుడు నన్ను చూడటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదని దేవుని మీద మనం అలిగితే సమస్తాన్ని చూడగలిగినటువంటి దేవుడు, ఈ భూమి మీద అందరినీ పట్టించుకుంటున్న దేవుడు నిన్నే ఎందుకు పట్టించుకోడు? దేని పిల్లలు ఆలోచన చేయండి. కష్టకాలమందు మరి వారు ఆయనకు మరి మొర పెట్టినప్పుడు ఆయన వారి మొరను ఆలకించి ఏం చేశాడంట? ఆపదలలో నుండి వారిని విడిపించాడంట. ఆపద సమయంలో విడిపించే దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఉన్న గొప్పతనం అదే. నీవు ఆపదలో ఉన్న, ఆపదల్లో నీవు చిక్కబడి ఉన్న, ప్రమాదపు అంచుల్లో ఉన్న ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. ఒకవేళ నువ్వు యేసు ప్రభుని ఎరగని వాడివైతే, ఒకవేళ ఈ మాటలను వింటూ ఉంటే కనుక, నీవు అనేక మంది ఈ భూమి మీద ఉన్నటువంటి అనేక నామాలకి రూపాలకి నువ్వు మొక్కుకొని ఉన్నావు. అయినా నీ జీవితంలో నీవు ఇష్టంగా కోరుకుంటున్నటువంటి ఒక విషయం నీ జీవితంలో జరగటం లేదు. కానీ నేను చెప్తా ఉన్నా, ఈ దినాన్ని యేసునందు విశ్వాసం ఉంచి ఏదైతే నువ్వు ఇష్టపడి కోరుకుంటున్నావో దాన్ని నీవు దేవుని నామమున, యేసు నామమున దానిని నాకు కావాలి నీవు అడుగు.
కొద్ది దినముల్లోనే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, నమ్మితే నీవు సమస్తమును కూడా మరి పొందుకోగలవు. నీవు నమ్మిన యెడల నీకు సమస్తాన్ని సాధ్యపరుస్తానన్నాడు దేవుడు. ఆవగింజంత విశ్వాసం అంటే ఆ కొండను చూసి అవతలకు పో అంటే అవతలకి వెళ్ళి పడుతుందట. అంత గొప్ప విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి. యేసు విశ్వాస్యతకు ఆయన ఆధారుడు, విశ్వాస్యతకు ఆయన పరిపూర్ణుడు, పరిశుద్ధతకు ఆయన మరి సరిపోయినవాడు. ప్రియదేని పిల్లారా, ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలగదు. యేసు నామములోనే పరిశుద్ధత, నిత్య జీవము, పరలోకము మరి మనకు ప్రాప్తిస్తుంది. కాబట్టి ఒకవేళ నీవు కష్టకాలమందు నీవు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను ఒకవేళ పట్టించుకోలేదని నువ్వు ఒకవేళ మరి బాధపడుతున్నావేమో, నీ ఆపద కష్ట దినమున నిన్ను ఆదుకునేవారు మరి ఎవరైనా ఉన్నారేమో అనుకుంటున్నావు, ఎవ్వరు లేరండి. నీ దగ్గర నీ ప్రక్కన నీతో ఉండి నీకు ఆలోచనలు పుట్టిస్తున్నవాడు యేసయ్యే. మరి ఏ నామమున నీకు ఆలోచన పుట్టదు. ప్రియదేని పిల్లారా, దేవుని నమ్మిన వారు, దేవుని నమ్మని వారు కూడా ఈ రోజున సురక్షితంగా ఈ క్షణము వరకు జీవముగా ఉన్నారంటే ఆయన ఉచితమైన ప్రేమే. ఈ లోకములో ఎవరు నీకోసం ప్రాణం పెట్టిన వారు లేరు. నీకోసము మరి తన్ను తాను అర్పించుకున్న వారు లేరు. నీ పాపమును తుడిచివేశానని చెప్పగలిగిన వాడు ఈ లోకములో మరి ఏ నామము లేనే లేదు. ప్రియదేని పిల్లారా, ఈ లోకములో ఉన్న నామాలన్నీ మనుషుల చేత రూపింపబడి, మనుషుల చేత సృష్టింపబడి, కల్పించబడి, కల్పన కథల ద్వారా ఈ లోకాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు సాతానుడు. ప్రియదేని పిల్లారా, ఆ దుష్ట నామాలను విడిచిపెట్టి ఏకైక నామం యేసునామం, పరిశుద్ధ నామం, జీవము కలిగిన నామాన్ని నీవు పట్టుకుంటే ఒకవేళ నీ కష్టదినమునందు నీవు ఆయనకు మొరపెట్టావనుకో, ఆయన తప్పకుండా నీ ఆపదలో నుండి విడిపిస్తాడు. కాబట్టి ఆపదల్లో ఉన్నావా, కష్టకాలంలో నేను ఉన్నాను అనుకుంటున్నావా, ఈ రోజున నీ ఆపదలో నుండి కష్టంలో నుండి విడిపించేవాడు నా దేవుడు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు ప్రభుల వారు. ఆయన నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు, తప్పక నీ కుటుంబంలో నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. ఇది తథ్యం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్న దేవుని లేఖనం నీ జీవితంలో నెరవేరాలంటే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి, నమ్మికతో ఈ పని చేయి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నైనా. యేసు నామము గొప్ప నామమునైనా, ఈ నామము కంటే మరి ఏ నామము కూడా నాయన ఈ లోకంలో లేనే లేదు అని ప్రపంచమంతా తెలుసుకునే ఒక దినం మేము చూసినట్లుగా సహాయం దయచేయండి. ఎవరైతే కష్టకాలంలో నీకు మొరపెడతా ఉన్నారో నాయన, ఆపదల్లో చిక్కబడి ఉన్నారో వారందరికీ నీవు నైనా వారి ఆపదల నుండి తప్పించి, కష్టకాలంలో నుండి వారిని విడిపించి, అయ్యా వారికి రక్షణ అనుగ్రహిస్తానంటున్నావు, శాంతిని సమాధానాన్ని ఇస్తానంటున్నావు నాయన.
అటు రక్షణను, శాంతిని, సమాధానాన్ని వారు పొందుకునేవారుగా ఈరోజు నీ నామమును అంగీకరించి నీ నామములో వారు ఏది అడుగుతున్నారు నైనా అట్టి వాటన్నిటిని వారు పొందుకున్నట్లుగా వారి జీవితంలో నూతనమైన అద్భుతములను ఈరోజే మీరు ప్రారంభించమని, ఎవరైతే నిన్ను నమ్ముకుని కూడా నైనా లోకముతో కలిసిపోయి లోకాశలతోనైనా వారిని తమను తాము మోసపుచ్చుకుంటూ ఉన్నారు, వారందరూ నైనా మరలా తిరిగి నీ సన్నిధిలో అయా నీ పరిశుద్ధతలోని యథార్థతలోనికి నీ వంటి భయం భక్తి కలిగి జీవించడానికి కృప చూపమని, ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతలకు కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.